ఫ్లిప్కార్ట్లో గోట్ సేల్ అయితే వచ్చేసింది. ఈ సేల్లో ఉన్న best T V deals and appliances deals ఇప్పుడు చూద్దాం. First the Samsung Vision A Q L E D T V fifty five inch size లో రెగ్యులర్ గా అరవై వేల పైన ఉంటుంది, జస్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ కే వస్తుంది. And next the latest launch Sony Bravia Mark two fifty five inch T V regular గా డెబ్బై వేలు ఉంటుంది. ఈ సేల్లో just fifty nine triple nine కే వస్తుంది. And next the T C L Q six C S mini L E D T V recent గానే మన ఛానల్లో రివ్యూ పబ్లిష్ చేశాను. ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ సైజ్ రెగ్యులర్గా యాభై రెండు వేలు ఉంటుంది. ఈ సేల్లో జస్ట్ థర్టీ ఎయిట్ ట్రిపుల్ నైన్కే వస్తుంది. అండ్ ఇదైతే big T V loot seventy five inch T C L T six C Q L E D T V regular గా వన్ ల్యాక్ ఉంటుంది, just sixty six triple nine కే వస్తుంది ఈ గోట్ సేల్లో. అండ్ ఇంకా అదర్ అప్లయన్సెస్ చూస్తే Urban Native M two water purifier regular గా పద్దెనిమిది వేలు ఉంటుంది. ఈ సేల్లో fourteen thousand nine seventy nine కి అయితే వస్తుంది. And Urban M one regular గా పదహారు వేలు పదిహేను వేలు ఉంటుంది, జస్ట్ లెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. And next the Ecovacs robotic vacuum cleaner thirty five thousand ఉంటుంది రెగ్యులర్ గా, ఈ సేల్లో twenty five thousand eight ninety nine కి వస్తుంది. And Atomberg Studio Smart Plus smart fan మన ఛానల్లో రివ్యూ ఉంది, రెగ్యులర్ గా ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఉంటుంది. ఈ గోట్ సేల్లో just five thousand seven ninety nine కి వస్తుంది. ఇవే కాకుండా హ్యూజ్ డిస్కౌంట్ ఉన్న మరిన్ని ప్రోడక్ట్స్ ని ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఆఫర్ ఎక్స్పైర్ అవ్వకముందే ఇమ్మీడియట్ గా క్లిక్ చేసి అయితే చెక్ చేయండి.